ఈ వీడియోలో కాకరకాయ ఉల్లికారం అనేది నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది చూస్తున్నానండి. కాకరకాయ అయితే ఇలా ముక్కలుగా చేసుకొని దాని లోపల ఉన్న విత్తనాలు అనేది తీసేయండి. దీన్ని తీయటం వల్ల మనకి ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయండి. ఇలా చేసుకున్నట్టయితే 2 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఎప్పుడైనా మనం ఇంట్లో కర్రీ లేనప్పుడు, కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా కాకరకాయ కారం అనేది చేసి పెట్టుకుని ఉంటే ఇది వేసుకుని అయితే తినేయచ్చు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ మజ్జిగ కూడా వాడానంటే, ఎందుకంటే పీల్ తీయలేదు. పీల్ తీసిన వాళ్ళైతే ఉప్పు పసుపు వేసి ఒక గంట పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ మజ్జిగ కూడా వేసుకుంటున్నాను, పీల్ తీయలేదు కాబట్టి. ఇలా ఈ విధంగా ఉప్పు పసుపు కలుపుకున్న తర్వాత అవి రెండు మిక్స్ అయిన తర్వాత మజ్జిగ అనేది పోసుకోవాలండి. దీనివల్ల మనకి చేదు అనేది ఉండదండి కాకరకాయల్లో. ఇది ఒకటనే కాదు, ఇలా కాకపోయినా ఎలా చేసినా కానీ కాకరకాయలు ఉప్పు పసుపు వేసి ఒక గంటన్న పక్కన పెట్టుకుంటే మనకి ముక్కలో ఉన్న చేదైతే పోతుందండి. ఇలా ఈ విధంగా ఒక 50 మినిట్స్ లేదా 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత అవి 1 అవర్ తర్వాత ఇలాగ మందపాటి బాండి తీసుకొని ఆయిల్ వేసుకొని 50 మినిట్స్ టు 20 మినిట్స్ అయితే నాకైతే టైం పట్టిందండి. సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాను, ఎందుకంటే ముక్క అనేది కలర్ మారిపోతుంది హైలో పెట్టుకుంటే, కానీ లోపలంతా పచ్చిగా ఉంటుంది కాబట్టి ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకున్నానండి. ఇది మార్నింగ్ బాక్సుల్లోకి అలా అయితే అవ్వదండి, ఎందుకంటే చాలా లేట్ ప్రాసెస్. టేస్ట్ చాలా బాగుంటుంది కానీ చాలా టైం పట్టిద్ది. సో ఎప్పుడైనా మనం ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్న టైంలో అయితే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలాగ దోరగా వేగాయి. ఆ లోపు నేనైతే ఆనియన్స్ కట్ చేసుకున్నానండి స్టఫ్లోకి. ఈ మాదిరిగా అయితే కాకరకాయలను అయితే వేయించుకున్నానండి. తర్వాత అదే బాండీలో ఆనియన్స్ కూడా వేయించుకుంటాను. ఆనియన్స్ బాగా బాగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. అది జస్ట్ మన లోపల స్టఫ్ కోసమే కాబట్టి బాగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా ఆనియన్స్ కూడా అయితే వేయించుకోండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే సరిపోతాయండి ఉల్లికారానికి. ఉల్లిపాయ, వెల్లుల్లి, కారం మెయిన్, ఈ మూడు ఉంటే చాలు సరిపోతుంది. అలాగే ఇక్కడ నేనైతే పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకుంటున్నానండి. కొంతమంది ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుంటారు, నేనైతే వేసుకోవట్లేదు. అండ్ దీంట్లోకి ఏమేమి తీసుకున్నానంటే ఉల్లిపాయ, కారము 8 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంత చింతపండు వేసుకున్నానండి, ఉప్పు వేసుకున్నాను. దాన్ని మిక్సీ పట్టేసుకొని ఈలోపు మనకు ఆల్రెడీ కాకరకాయ ముక్కలు వేయించి పెట్టుకున్నాం కాబట్టి అవి ఆరిపోయి ఉంటాయి. అవి చల్లారిన తర్వాత వాటిలోకి స్టఫ్ అనేది పెట్టుకోవాలండి. అన్ని ముక్కలకి స్టఫ్ పెట్టుకొని మళ్ళీ ఆ కడాయిలోనే ఆయిల్ పోసుకొని, నాకైతే ఇక్కడ ఆయిలు చిన్నది గుంతగంటతోటి మూడు స్పూన్లు పట్టాయండి. 3 సార్లు వేసుకున్నాను, ఫస్ట్ నుంచి అయినా చివరి వరకు. ఆయిల్ కూడా ఎక్కువేం అవసరం లేదు, సరిపోతుంది. ఇవి అర కేజీ ముక్కలు కాబట్టి. సో ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. ఈ లాస్ట్లో అయితే 5 మినిట్స్ వేయించుకోవాలండి. అది సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. అది ఉల్లిపాయ అనేది పచ్చిగా లేకుండా మంచిగా వేగుతుంది కారం అనేది. ఇదంతా వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు అనేది వేసుకోవాలండి. ఫ్లేవర్ బాగుంటుంది కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్, కాకపోతే లేట్ అవుతుంది నార్మల్గా చేయాలంటే. ఎప్పుడైనా ఫ్రీ టైంలో అయితే ట్రై చేయండి. ఈ విధంగా నేనైతే ఉల్లికారం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది 2 నెలల పాటు నిలవ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు రావాలంటే thank you for watching.